Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడొచ్చు, ఇప్పుడు మనం గచ్చిబౌలి దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ ఒక 4 BHK flat అనేది గేటెడ్ కమ్యూనిటీ సేల్కి వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫ్లాట్ అయితే చాలా లగ్జరీ ఫ్లాట్ అండి. చాలామంది మనకి 4 BHK లేదా 3 BHK plus home theatre అలా అడుగుతున్నారు. ఓకే, ఆ రిక్వైర్మెంట్ ప్రకారం అంటే ఇది మినిమం 4 CR బడ్జెట్కి ఉన్నవారు మాత్రమే చూడండి. ఫ్లాట్ అయితే చాలా లగ్జరీగా ఉంటుంది. నేను మీకు 2 టైమ్స్ అనౌన్స్ చేశాను అని అంటే ఎలా ఉంటుందో ఫ్లాట్ అనేది చూడండి. ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మనకి ఫ్లాట్కి అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఇక్కడ ఏదైతే వాల్ ఉందో ఇక్కడ నుంచి మొత్తం ఈ ఫ్లాట్కు సంబంధించే ఉంటుంది. ఓకే, మనకి ఇటు అనేది ఈ ఏరియా వరకే కామన్ ఏరియా. అది కూడా మనకి ఈ డెడ్ ఎండ్లో చూసుకున్నట్టయితే ఈ ఫ్లాట్కు మనకి అందరికీ కామన్కి వర్తించవచ్చు. కాకపోతే ఇది కూడా మనం ఈ ఫ్లాట్కి సంబంధించి ఎక్కువ వాడుతుంటారు, ఎందుకంటే ఈ చివరి దాకా ఎవరు రారు కాబట్టి. ఇక్కడ నుంచి పర్టికులర్గా చూసుకుంటే చూడండి ఎంత అంటే మనకి ఎదరు మన ఫ్రంట్ కూడా బాల్కనీ లాగా ఎంత స్పేషియస్గా ఎంత లెంత్ రావడం అనేది చాలా ఇది మంచి అడ్వాంటేజ్ అని చెప్తాను. ఎందుకంటే ఇన్ని వందల వీడియోస్ నేను తీస్తున్నాం కాబట్టి ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు, వీళ్ళు మొక్కలు పెట్టుకున్నారు. ఇక్కడ షూ రాకు, ఇక్కడ బయట షూ రాకు పెట్టుకున్నారు చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి, చాలా లగ్జరీగా ఉంది. నాకు తెలిసి అంటే మన దగ్గర ఆల్రెడీ రిక్వైర్మెంట్ ఉన్నోళ్ళు ఇది ఆల్మోస్ట్ ఎక్కువ రోజులు కూడా ఉండదు. అంటే మన వీడియో షూట్ చేసి పోస్ట్ చేసినా కానీ మన దగ్గర ఆల్రెడీ రిక్వైర్మెంట్ అయి ముందుగానే రిజిస్టర్ చేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి ఆల్మోస్ట్ చూపిస్తే ఇది అప్పుడు దాకా ఉండదు. మీకు డోర్ కూడా చూడొచ్చు, లాక్ సిస్టంలో ఉంది, పిన్ సిస్టమ్. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. దయచేసి వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే కొంచెం ఈ వీడియో కూడా లెంత్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిదీ మనం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం లెంత్ వచ్చే అవకాశం ఉంది. అందుకే చెప్తున్నాను, ఏదున్నా మీరు వీడియోలో కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది. చూడొచ్చు, ఇది మన సిట్అవుట్ ఏరియా. మీకు ఇక్కడ టీవీ యూనిట్కి ఇచ్చారు. చాలా బాగా బాగా చేయించుకున్నారండి వీళ్ళు, ఓన్గా చాలా లగ్జరీగా చేయించారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ చూడొచ్చు. అంతా వుడ్ వర్క్ కూడా చాలా హెవీగా చాలా లగ్జరీగా చేయించారు. మీకు ఇక్కడ ఏదైతే ఫిలిం సంబంధించిన అది ఏదైతే ఉందో ఇది హోమ్ మనకి ప్రొజెక్టర్ రూమ్ అనమాట. ఫోర్త్ బెడ్రూమ్ వాళ్ళు ప్రొజెక్టర్ రూమ్గా చేసుకున్నారు. మీకు ఇటు చూసినట్టయితే అక్కడ మనకి బాల్కనీ, ఇది డైనింగ్ ఏరియా వస్తుంది, ఓపెన్ కిచెను. ఓకే, అదొక బెడ్రూము మనకి మాస్టర్ బెడ్రూమ్. దీనికి బాల్కనీలు చాలా అడ్వాంటేజ్. మెయిన్ చెప్పాలంటే మీకు అది ఎందుకు చెప్తున్నాను కూడా మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ఓకే, మనకి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ప్రేయర్ గది రావటం జరిగింది.
చూడండి, ఇది ప్రేయర్ గది. మనకి ఇక్కడికి వచ్చాక ఇది ఒక బెడ్రూము, మొత్తం ఫర్నిచర్తో సహా ఉందండి. మీకు కార్డ్స్తో సహా ఉన్నాయి, చూడొచ్చు. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. చాలామంది ఈ టైప్ ఆఫ్లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు. వీళ్ళు ఎంత లగ్జరీగా చేయించుకున్నారు. మాకు ఇటు సైడ్ చూడొచ్చు, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. మీకు అవన్నీ కబోర్డ్స్ అనమాట అవి. ఓకే, మీకు ప్రతి బెడ్రూమ్లో కూడా మీకు అక్క హోమ్ థియేటర్ నుంచి మన థియేటర్లో ఏది ప్లే చేసినా ఇక్కడ సౌండ్ కావాలంటే కూడా మనకి సౌండ్ వచ్చేటట్టు సెట్ చేసుకున్నారు వీళ్ళు. మీకు ఇక్కడ స్విచ్చెస్ కూడా బటన్స్ కూడా చూడొచ్చు. అంతా లేటెస్ట్ మోడల్లో మీకు స్విచ్లు అనేది కూడా ఏ కాదు ప్రతిదీ మీకు ఇక్కడ కూడా చూడండి. ఓకే, ఫ్యాను, ఏసీ ఇది. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇది వచ్చేసి బాల్కనీ చూడండి. ఇది బాల్కనీ. మనకి ఇక్కడ ఏసీలు అనేది చూడొచ్చు. ఇక్కడ 3 ఏసీ సంబంధించి అవుట్లెట్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు బాల్కనీ. మనకి నెక్స్ట్ బెడ్రూమ్ కూడా, అంటే 2 బెడ్రూమ్లకి బాల్కనీ అనేది మనకి ఇటు సైడే వచ్చినాయి. బాల్కనీ కూడా స్పేసియస్గా ఉంది, చూడొచ్చు. ఓకే, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా చూడొచ్చు మనకు బటన్స్ మొత్తం ప్రతి దాంట్లో. ఇక్కడ చూడండి అంత బిగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. ఓకే, ఇవన్నీ మనకి కబోర్డ్స్ అనేది చూడొచ్చు. మీకు అక్కడ దాకా కబోర్డ్స్ ఇవ్వటం జరిగింది. చాలా క్వాలిటీగా చేయించారండి. మీకు ఆ లాస్ట్లో కూడా డ్రెస్సింగ్ మిర్రర్ ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ కబోర్డ్స్. ఓకే, మీకు ఇటు సైడ్ చూడొచ్చు కార్డు. మీ రిక్వైర్మెంట్ అంటే ఈ ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళు మీకు ఇది కావచ్చు. మీ రిక్వైర్మెంట్ ఏదైనా మర్చిపోమాకండి, మనకు కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏ ప్రాజెక్ట్లో కావాలి, ఏ ఏరియాలో కావాలి, ఎంత ఎస్ఎఫ్టీ కావాలనేది కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ బడ్జెట్ అనేది చెప్తే ఆ బడ్జెట్లో మనకు రీజనబుల్ బడ్జెట్లో మనం 100% అనేది మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేస్తాం కన్ఫామ్గా. చూడొచ్చు ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ.
ఓకే, ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇప్పుడు చాలామంది మనకి ఈ ఎలక్షన్ అయిపోయిన కాంచి నా దగ్గర పర్టికులర్గా నా దగ్గరికి రావటం జరిగింది, నాతో మాట్లాడటం జరిగింది, చాలామంది విజిట్ చేశారు. ఆ విజిటింగ్ ప్రకారం అనేది నేను చెప్తున్నాను. అంటే ఇంతకుముందు ఆల్రెడీ మనం ఫోన్లు మాట్లాడి ఉన్నాం కాబట్టి చాలామందితో చూడొచ్చు. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు చూడొచ్చు. మీకు అక్కడ కూడా రూప్ లైట్ల టైప్లో మనకి చాలా బాగా చేశారు. ఓకే, ఈ రెండు బెడ్రూమ్లకి ఈ రెండు బాల్కనీలు అనేది చాలా హైలైట్. అంటే వెంటిలేషన్ కానీ వాళ్ళ బాల్కనీలు బెడ్రూమ్కి రావడం చాలా కష్టంగా ఉంది కాబట్టి. ఓకే, ఇక్కడ చూడవచ్చు. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాము, సిట్టింగ్ ఏరియా. ఇక్కడ కబోర్డ్స్ కూడా చూడండి. ఓకే, చాలామంది మన దగ్గరికి రావటం జరిగింది. వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం చెప్తున్నాను. మీకు 100% మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయడం అనేది ఓకే నా మెయిన్ 100% గోల్ అండి అది. అంటే మనం ఏది కూడా కస్టమర్ని కన్విన్స్ చేసేటట్టు కాకుండా మీకు నచ్చింది మీరు కన్విన్స్ అయ్యే తీసుకోవాలనేది నా ఓన్ ఉద్దేశం. చూడొచ్చు, ఇది ప్రొజెక్టర్ రూము. వీళ్ళు ఫోర్త్ బెడ్రూమ్ని ఇలా చేసుకున్నారు. చూడండి ఎంత బాగా చేశారు. సెంట్రల్ ఏసీ పెట్టారు దీనికి. మీకు హోమ్ థియేటర్లో బాక్సులు పెట్టారు ఎక్కడికక్కడికి. చాలా డిజైన్గా, అంటే అందరు ప్రొజెక్టర్ రూమ్ అంటే ఏదో నార్మల్గా స్క్రీన్ పెట్టి అలా చేస్తారు, కానీ వీళ్ళు సైడు వాల్ కూడా వాల్ పేపర్స్తో సహా. ఇవి విండోస్ అన్నమాట. ఇవి విండో, ఈ విండోలు కూడా ఇలా ఇలా సెట్ చేసుకున్నారు. ఓకే, చాలా ప్రొఫెషనల్గా, అంటే బాగా ప్రతిదీ మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు స్క్రీన్ ఉంటుంది. ఇక్కడ ఇది మనకు ఇప్పుడు ఆన్ చేస్తే స్క్రీన్ అనేది కిందకి రొటేట్ అవుతుంది. మీకు చూశారు కదా, అక్కడ మీకు ప్రొజెక్టర్ అనేది మీకు అక్కడ ఉంది ఏసీ పక్కన. ఓకే, ఇది మనకి ప్రొజెక్టర్ రూము. ఇది వద్దు అని అనుకుంటే బెడ్రూమ్ చేసుకోవటానికి కూడా, అంటే చేసుకున్నామంటే అలా కూడా అది మీ చాయిస్. చూడండి, చెప్పాను కదా ప్రతి సాట్ అనేది మీకు స్పీకర్స్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ వస్తుంది. ఇది డైనింగ్ ప్లేసు. మీకు ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్. మీకు అక్కడ కూడా చూడండి స్విచ్లు. ప్రతిదీ చాలా లేటెస్ట్ టెక్నాలజీతో మనకి టచ్ అవన్నీ అనమాట, టచ్ అనమాట. టచ్ స్విచ్లు అనేది వీళ్ళు సెట్ చేశారు. మీకు ఇది చూడొచ్చు ఓపెన్ కిచెన్. ఓకే, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, ఎందుకంటే ఇది డైనింగ్ ఏరియా కాబట్టి. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చిన్న బాల్కనీ ఇవ్వటం జరిగింది. మనకి ఇవి గ్లాసులు అనమాట. ఈ గ్లాస్ ఇక్కడ ఆల్రెడీ డోర్ లాక్ చేశారు, కింద లాక్ అయి ఉంది. ఇది చిన్న బాల్కనీ. మీకు ఇక్కడ హ్యాండ్ వాష్ చూడండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెను.
చూడొచ్చు. ఇక్కడ మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవటానికి కబోర్డ్స్ కూడా చూడొచ్చు. మీకు స్టోరేజ్ కూడా మీ కిచెన్లో కూడా ఇచ్చారు సౌండ్ బాక్స్ అనేది, స్పీకరు. ఓకే, ఇక్కడ చూడొచ్చు ఏసీ, స్టోరేజీ. ఓకే, ఇది వచ్చేసి మనకి స్టోర్ రూము. స్టోర్ రూమ్ కూడా చూడొచ్చు ఎలా చేసుకున్నారు. అంత పగడ్బందీగా స్టాండర్డ్గా అంత స్టీల్ వీటితోనే స్టోరేజ్ అనేది మీకు సెల్ఫ్లా చేసుకున్నారు. ఇది వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. ఇక్కడ మీకు కూడా ఎక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చారు. ఇక్కడ మీకు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ప్లాట్ఫారం టైప్లో ఇచ్చారు చూడండి. ఈ కింద మీకు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఎంత పెద్ద సైజ్ అయినా కానీ ఇక్కడ వాషింగ్ మిషన్ ఒకటి పెట్టుకోవచ్చు. చూడవచ్చు. చూడండి, మళ్ళీ మీకు ఈ యాంగిల్లో చూపిస్తాను నేను ఇటు సైడ్ నుంచి. ఓకే, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, వుడ్ అనేది వుడ్ వర్క్ నీకు ఎంత ఫుల్ లగ్జరీగా చేయించారు. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూము చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఇక్కడ కబోర్డ్స్, ఫాల్ సీలింగు, రూఫ్ లైట్లు, మీకు ఫాల్ సీలింగ్లో స్పీకర్ అనేది ఫిట్ చేశారు. మీకు ఇటు సైడ్ విండో చూడొచ్చు, ఏసీ. ప్రజెంట్ ఖాళీగా ఉంది ఇది. మనకి ఖాళీగా ఉంటే డస్ట్ అయి పడుతుంది కాబట్టి ఇక్కడ చూడొచ్చు, మీకు మిర్రర్ ఇచ్చారు. అయినప్పటికి కూడా ఫ్లాట్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించి మాస్టర్ బెడ్రూమ్కి చూడండి. ఓకే, చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది అండి డీటెయిల్స్. మనకి ఇది 3250 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. 3250 స్క్వేర్ ఫీట్ 4 BHK అంటే 3 BHK plus home project room అనేది ఇచ్చారు. ఓకే, ఇది గేటెడ్ కమ్యూనిటీ కాకపోతే లిమిటెడ్ ఫ్లాట్సే ఉంటాయి, చాలా తక్కువ ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తం 50-60 ఫ్లాట్స్ లోపే ఉంటాయి. ఎక్కువ ఎమ్యూనిటీ స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇది డీటెయిల్స్. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే ఓకే, కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ మాకు తెలియపరచండి. మీకు వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.